మీకేదన్నా ఆధారం పబ్లిక్ గా బాబు గారు లేకపోతే ఇక్కడ ఎంపీలుగా నేను లేకపోతే అనకాపల్లి ఎంపీ రమేష్ గారో లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాస్ గారు పంచకల్ రమేష్ గారు ఏదన్నా వచ్చి ఎప్పుడైనా ఎక్కడ అన్నారా ఏ ఆధారం లేకుండా ఇంగ్లీష్ మీడియా అట్లా రావడం అనేది చాలా ఇర్రెస్పాన్సిబుల్ గా భావిస్తున్నాను ఎందుకంటే ఇది చాలా మంది జీవితాలకి ముడిపడిన సమస్య అంత ఈజీగా లైట్ గా వాళ్ళు రాయడం అనేది కరెక్ట్ కాదు సో దాని మీద చర్యలు కూడా మేము తీసుకుంటాం ఎందుకంటే మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం అది కూడా అందరికి మనందరూ కోరేది ఏంటి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి ఇక్కడ ఉన్న కార్మికులకి నిర్వాసితులకి అందరికీ జస్టిస్ జరగాలని మేము అనుకుంటుంటే దీన్ని ఎట్లా డీవియేట్ చేయాలి ఎట్లా పొలిటికల్ గా పాయింట్స్ కొట్టాలి వాళ్ళు పవర్ లో ఉన్నప్పుడు ఐదేళ్లు చేయలేకపోయారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నా మా పని మమ్మల్ని జాయిన్ కదా ఇవాళ బాగా రివ్యూ చేసామండి వాళ్ళని కోరిన కూడా ఏంటంటే లాభాల లోపలికి స్టీల్ ప్లాంట్ ని ఎట్లా తీసుకుని రావాలి ఆ విధంగా మనం ఎట్లాంటి సహాయం రేపు కేంద్ర మంత్రిని మనం అడగాలి ఆ ఏదైతే సపోర్ట్ వాళ్ళు చేయగలిగితే మనకి వేరే వేరే సోర్సెస్ ఇందాక పల్లా గారు కూడా చెప్పారు ఆ సోర్సెస్ నుంచి ఫండ్స్ అన్ని మనం తీసుకొచ్చి ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుకోగలగాలి ఇప్పుడు ఇంచుమించు హాఫ్ ప్రొడక్షన్ కెపాసిటీలోనే ఉన్నాము ఫుల్ కెపాసిటీకి వెళ్తేనే మనకి మంచి లాభాలు వస్తాయి మనం ఈ అప్పు కూడా తీర్చుకోగలుగుతాము అండ్ ఆ ప్రైవేటైజేషన్ డిస్కషన్ ఆగిపోతుంది అప్పుడు ఇక్కడ అన్ని సమస్యలు జీతాల సమస్యలు అనేవ్వండి లేకపోతే నిర్వాసుల సమస్యలు అన్ని మనం పరిష్కరించగలుగుతాం కానీ దీనికి చాలా కమిట్మెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి కావాలి కాబట్టి రేపు మీటింగ్ లో చాలా స్పష్టంగా కేంద్ర మంత్రి కూడా ప్రజెంట్ చేయాలని వాళ్ళ టీమ్ తో కూడా మాట్లాడడం జరిగింది మనం రేపు ఈ సహాయం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎట్లాంటి లాభాలు రాబోతున్నాయి అప్పట్లా తిరగ అనే నమ్మకం మనం సృష్టించగలిగితే ఇంకా మనకి తొందరగా సహాయం వస్తుందని నేనైతే నమ్ముతున్నాను టీం కూడా మీ అందరికీ చెప్తున్నాను చాలా మంది అపోహలు వాళ్ళు కూడా సృష్టిస్తున్నారు ఇక్కడ పని చేయరని లేకపోతే ఇక్కడ టెక్నికల్ నాలెడ్జ్ లేదని అది మాత్రం మీటింగ్ లో నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఉన్న కొందరు హెచ్ఓడిస్ కూడా చాలా కమిటెడ్ గా ఉన్నారు ఈ ప్లాంట్ లో వర్కర్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నారని ఒక బయట నుంచి వచ్చిన ఆఫీసర్ కూడా చెప్పారంటే నాకు చాలా సంతోషంగా ఉంది మనం దీన్ని ఇంకా